చెప్పండి,
వాలంటీర్లకు కావాలి.
ఎందుకని కావాలి వాలంటీర్లు?
ఇంటి దాకా తెచ్చిస్తున్నారు కాబట్టి బియ్యం కానీ డబ్బులు కానీ అనేక రకాల పథకాలు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వస్తున్నది కాబట్టి మాకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావాలి, మాకు వాలంటీర్లే కావాలి.
వచ్చే 3 నెలలు కూడా ఇట్లా వాలంటీర్ రానియకుండా చంద్రబాబు అడ్డుపడుతున్నాడట, దానికి ఏమంటారు?
జూన్ దాకా. కానీ మరి వాళ్ళు ఎలా చేస్తారో కానీ మాకు మాత్రం వాలంటీర్లే ఉండాలి. వాలంటీర్లు ఉంటేనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే రావాలి, వైఎస్ఆర్ పార్టీ గెలవాలి.
వాలంటీర్లు కావాలంటే ఏ ప్రభుత్వం రావాలి?
అప్పుడే మాకు ప్రజలకి సుఖం, ఆనందం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది ఈ కాలనీ, ఇది మాది లైన్ పక్క లైన్, మా మాది లైన్, మాది కాలనీ గుడివాడ గడ్డి కాలనీ
టిఫిన్ ఏమైనా చేశారా?
చేసాంలే. కానీ మరి కాకపోతే సచివాలయంకి ఇస్తారనేసి అంటే ఇక్కడికి వచ్చాము, ఇంకా వారు రాలేదు. కానీ ఈ పద్ధతి ఏం బాగలేదు, వాలంటీర్ల పద్ధతి బాగుంది ప్రజలకి. లబ్ధిదారులకు అందరికీ మంచంలో దిగలేని వాళ్ళు ఉంటారు, నడలేని వాళ్ళు ఉంటారు, కళ్ళు కనిపించని వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ రావాలంటే ఎంత కష్టం. మేము దగ్గర వాళ్ళు కాబట్టి ఇక్కడికి వచ్చేసాము, దూరం నుంచి రావాలంటే ఎంత ఇబ్బంది. అందుబట్టే వాలంటీర్ల సిస్టమే బాగున్నది, వాలంటీర్లే ఉండాలి.
మరి వాలంటీర్లు అందరికీ ఇట్లా బెదిరిస్తున్నారని మరి దానిపైన ఏమంటారు? అందరు బెదిరిస్తున్నారంట వాలంటీర్లకి.
వాలంటీర్లకు ఎవరు బెదిరిస్తారు? తెలుగుదేశం వాళ్ళే బెదిరిస్తున్నారు కాబట్టే కదా వారు రిజైన్ చేశారు. ఆ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందంటే మరి ఇంతకంటే ఇబ్బంది ఉంటుంది. కాబట్టి వైఎస్ఆర్ పార్టీ రావాలి, వాలంటీర్లు ఉండాలి. అది ప్రజల కోరిక అదే.
చెప్పండి పెద్దనా, ఏమైంది? పెన్షన్ ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు?
ములియపు
ఇప్పుడు ములియాపురం pension డబ్బులు కనేసి
ఎందుకని pension డబ్బులా?
అక్కడే చచ్చలేము.
సచివాలయం కాడికి నడుచుకుంటూ వెళ్తారా? ఇంత ఎండలా
ఇక్కడ
మరి ఏం
వెళ్తారా?
ఈ ఎండ మరి తప్పదు మరి.
చేస్తాం మరి?
ఎందుకని వాలంటీర్ వ్యవస్థ ఆపేసారు మరి? ఎందుకని వాలంటీర్ వ్యవస్థ ఆపేసారు?
ఏమో మరి మనకు తెలియదు.
ఏమో మరి ఆ విషయం మనకెలా తెలుస్తుంది
వచ్చే 3 నెలలు కూడా ఇలానే ఉంటుందంట. మీకు వాలంటీర్ రాకుండా చంద్రబాబు అడ్డు పడుతున్నాడంట, ఏమంటారు మరి?
మరి.
మేమేమంటాం మరి?
మేమేమంతా వారు ఇచ్చేవాళ్ళు తప్ప మనం మేమేమో దానికి పోటీ చేయగలమా ఏమో వాళ్ళకి?
చంద్రబాబు మీకు రాకుండా చేస్తున్నాడంట.
మరి దానికి మరి వారు సరి చేసుకోవాలి కానీ మనం
ఇలాగైనా చేస్తే అక్కడ ఓట్లు తక్కువ వస్తుందని వాడు బాధ వాడు మరి.
ఇట్లా ఎంత కష్టమైనా వెళ్ళి తెచ్చుకుంటా అంటారు ఇంకా.
మరి తప్పదు మరి అది. ఎందుకంటే మనం మనకు అవసరం మరి నిమిత్తం మనం చేత కాదు పని చేసుకోవడానికి.
అవసరమన్నా లేకపోయినా మరి ఇచ్చాడు సొమ్ము వర్గేసింది.
ఆ ప్రభుత్వం మన సహాయం చేస్తున్నాడు కాబట్టి పునః ఏదో మనకి నెలకు 3000 రూపాయలు ఇస్తున్నాడు కాబట్టి మా పరిస్థితులు కొంత కొనసాగుతున్నది. అందులో మరి అడ్డుపడుతున్నాడంటే మరి దానికి మనకు ప్రజలు మరి ఎంత బాధ పడతారన్నది ఒక విషయం మీరు ఆలోచించండి. ఏమంటారు మరి?